Cinema ఒక రంగుల ప్రపంచం. ఇక్కడ ఉండేవారికి ఎన్ని ప్రశంసలు దక్కుతాయో అంతకు మించిన విమర్శలు కూడా ఉంటాయి. ముఖ్యంగా రూమర్స్ విషయంలో సెలబ్రిటీలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఒక హీరో హీరోయిన్ కలిసి కనిపిస్తే ప్రేమ అని, పెళ్లి అని చెప్పుకొచ్చేస్తున్నారు. భర్త చనిపోయిన వెంటనే హీరోయిన్కి రెండో పెళ్లి అని ట్రోల్స్ చేస్తున్నారు. ఆ హీరోతో ఎఫైర్ అని, ఈ హీరోయిన్తో తిరుగుతున్నాడని ఇలా రకరకాలుగా రూమర్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంటాయి. అయితే అలాంటి రూమర్స్ వలన తన కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి అని అంటుంది సీనియర్ నటి మీనా. బాలనటిగా కెరీర్ను ప్రారంభించిన మీనా ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వరుస సినిమాలతో బిజీగా మారింది. ఇక గతేడాది మీనా తన భర్త సాగర్ను కోల్పోయింది. లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేయడం ఆలస్యం అవ్వడంతో సాగర్ మృతి చెందాడు. ఇక అతను మరణించిన 3 నెలలకే మీనా రెండో పెళ్లి చేసుకుంటుందని పుకార్లు షికార్లు చేశాయి. అంతేకాకుండా హీరో ధనుష్ను మీనా రెండో పెళ్లి చేసుకుంటున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఈ పుకార్లపై మీనా స్పందించింది. నాకు హీరో ధనుష్కు లింక్ చేశారు. అతడిని రెండో పెళ్లి చేసుకుంటున్నట్లు చెప్పుకొచ్చారు. అతనితోనే కాకుండా చాలా మందితో సంబంధం అంటగట్టారు. అవన్నీ చదివి నా ఫ్యామిలీ ఎంత బాధపడుతుందనేది కూడా ఆలోచించట్లేదు. ఒకానొక సమయంలో వారిపై నాకు చాలా కోపం వచ్చింది. మీడియా ముందుకు రావడానికి కూడా నేను ఇష్టపడలేదు. ఎందుకంటే రేపు ఏం జరుగుతుందనేది నేను ఊహించలేను. ఇప్పట్లో మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన మాత్రం అస్సలే లేదు. అలా అని జీవితాంతం ఒంటరిగా ఉంటానని చెప్పలేను. ఏం జరుగుతుందో చూడాలి అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please like, comment, share and subscribe to my channel. Thank you for watching.